హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు బాబుకి Vaccine వేయించడానికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను అనమాట. ఇది థర్డ్ వ్యాక్సిన్. మేము వచ్చేసి పర్వత్ నగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. పాపకు కూడా అక్కడే వేపిస్తాను ఎప్పుడు వ్యాక్సిన్స్. లైక్ పుట్టింది ప్రైవేట్ హాస్పిటల్లో అయినా సరే వ్యాక్సిన్ మాత్రం ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లోనే వేపిస్తున్నాను ఇద్దరికి ప్రజెంట్ ఇప్పటివరకు అయితే. ప్రైవేట్లో చాలా కాస్ట్లీ ఉంటాయి, సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంటుంది అనమాట. సో ఆ రోజు ఎవరు లేరు, ఖాళీగా ఉంది. ఫస్ట్ మేమే బాబుని తీసుకుని వెళ్ళి అండ్ బాబు కార్డు ఉంటుంది కదా, నేమ్ కార్డు, అది ఇచ్చేసి ఇంకా వ్యాక్సిన్ వేయించడానికి మేమైతే కూర్చున్నాం అనమాట. పుట్టగానే హాస్పిటల్లో వేసారు. సెకండ్ది ఫార్టీ ఫైవ్ డేస్కి వేయించాను. ఇది వచ్చేసి థర్డ్ వ్యాక్సిన్ అనమాట, థర్డ్ మంత్లో వేపిస్తున్నాను. ఇంకా వెళ్ళిన ఆధార్ కార్డ్ అవన్నీ ఇచ్చి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత బాబుకి ఫస్ట్ పోలియో డ్రాప్స్ అయితే వేసారనమాట. టూ డ్రాప్స్ పోలియో డ్రాప్స్ వేసారు ఫస్ట్. దాని తర్వాత వచ్చేసి లైక్ విటమిన్ ఈ సిరప్ అని చెప్పేసి ఒక చిన్న బాటిల్లో ఉంది ఎల్లో కలర్ది, అది కూడా నోట్లో మొత్తం పెట్టారు, తాగేసాడు మంచిగా. నెక్స్ట్ ఇంక ఇంజెక్షన్ చేసినప్పుడు నేనైతే నేను ఫుల్గా ఏడ్ చేశాను అక్కడే, బాబు ఏడిపోయామో కానీ నాకు చాలా భయం ఇంజెక్షన్ అంటే. సో అలా వ్యాక్సిన్ అయితే వేయించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఫుల్ ఫీవర్ అయితే వస్తుందని చెప్పారనమాట. సో ఫీవర్ వస్తేనే ఒంటికి పట్టి మంచిదన్నారు. ఇంజెక్షన్ చేసిన దగ్గర ఐస్ పెట్టమన్నారు.